హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను మా పిల్లల కోసం అయితే gulabi Puvvulu ప్రిపేర్ చేశాను. ఈరోజు సండే, అది అంతేకాకుండా పిల్లలకి సెలవులు కూడా ఇచ్చారు కదా, ఇంట్లో ఏదో ఒకటి తినటానికి అడుగుతారు. సో నేనైతే ఈ ఆదివారం ఈ ప్రిపేర్ చేశారనమాట. ఇవి ఎలా చేశానంటే, ఒక కప్పు మైదా పిండి, మరో కప్పుతోటి బియ్య పిండి సేమ్ క్వాంటిటీలో, అలాగే పంచదార రుచికి తగినంత, కొంచెం తక్కువే తీసుకున్నా పర్వాలేదు. వీటితో పాటు కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ప్రజెంట్ నేను వాటర్ వేయకుండానే మిక్స్ చేస్తున్నాను. తర్వాత లైట్గా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కొంచెం జారుడుగా కలుపుకొని త్రీ ఫోర్ అవర్స్ వరకు కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ప్రజెంట్ అయితే పంచదార మిక్స్ అవ్వలేదు కాబట్టి కాస్త టైం పడుతుంది. దాంతోపాటు కొంచెం జారుడుగా కూడా కనిపిస్తుంది. సో అందుకోసమే నేను బాగా మిక్స్ చేశాను. చూసారు కదా, ఇలా టైట్గా అనిపిస్తుంది, కానీ తర్వాత ఇది మెల్ట్ అయిపోతుంది, షుగర్ మొత్తం కరిగిపోతుంది కదా. ఒక వన్ అవర్ వరకు కూడా నేను ఇది మూత పెట్టేసి పక్కన రెస్ట్ కోసం పెట్టేశాను. ఆఫ్టర్ వన్ అవర్ కనుక తీసి చూస్తే చూసారా, క్రీమీగా టెక్స్చర్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా కనుక పిండి కనుక వచ్చినట్లయితే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి gulabi Puvvulu. ప్రస్తుతం నేను బాండీలో నూనె వేడి చేసిన తర్వాత అందులోనే ఈ గులాబీలు చేసుకునే కాడను కూడా పెట్టేసి బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన కాడను తీసుకొని పిండిలో డిప్ చేసి, పూర్తిగా డిప్ చేయకూడదు, హాఫ్ వరకు మునిగితే సరిపోతుంది. ఆ పిండిని తీసుకొచ్చి ఇలా ఆయిల్లో డిప్ చేసి, మొదట్లో అయితే ఒకటి రెండు అయితే రావండి, అతుక్కుపోతుంటాయి. అప్పుడు నైఫ్తో కానీ ఏదన్నా అట్లకాడతో కానీ మనం ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే అవి బాండీలో పడిపోతాయి. ఒకటి రెండు చాలా కష్టంగా ఉంటుంది, కొత్తగా చేసేవారికైతే త్వరగా రాను కూడా రావు. తర్వాత చూసారు కదా, వాటంతట అవే విడిపోయి వస్తాయి. ఇలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ చాలా జాగ్రత్తగా వీటిని అస్సలు మాడనివ్వకూడదు. చూడటానికైతే వెంటనే మాడిపోయినట్టు అనిపిస్తాయి, కానీ తర్వాత తీసిన తర్వాత కలర్ చాలా మారిపోతాయి. సో అందుకోసమే లైట్ కలర్గా రాగానే మనం తీసేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా చాలా నిదానంగా జాగ్రత్తగా ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ పక్కకు తీసుకోవాలి. ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు బియ్య పిండి, కొంచెం పంచదారతోటి ఒక ఫిఫ్టీ సిక్స్టీ వరకు అయితే గులాబీ పువ్వులు వచ్చాయండి. సో వీడియో చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.